నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు రాజ్యమేలుతున్న వేళ ఆఫ్ఘనిస్తాన్ ప్రజల పరిస్థితి దుర్భరంగా మారింది అనే విషయం సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తోంది. అక్కడ వేషధారణ, వస్త్రధారణ, సంస్కృతి, సాంప్రదాయాలు, స్కూల్స్, పనితీరు, ఇలా ప్రతి ఒక్కటి, ఆటలు, ఇలా అన్నీ మారిపోయాయి. చెస్ అనేది ఇక్కడ నుంచి ఆఫ్ఘనిస్తాన్లో ఆడడానికి వీల్లేదట. చెస్ పై నిషేధం విధించారు. ఇంత దారుణం ఏంటో నాకు అర్థం కావట్లేదు. దానికి సంబంధించిన అప్డేట్స్ నేను అందిస్తాను. తమ దేశంలో చెస్ని నిషేధిస్తున్నట్లు ఆఫ్ఘనిస్తాన్లోని taliban ప్రభుత్వం ప్రకటించింది. ఇక మతపరమైన కారణాల వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే ముస్లిం మతపరమైన ఆచారాల ప్రకారం చెస్ వాడడం తప్పు కాబట్టి మా ఆచార వ్యవహారాల, మా మతపరమైన కొన్ని సంబంధాల వల్ల చెస్ని నిషేధిస్తున్నామని చెప్పింది. కానీ ఈ లాజిక్ ఏంటి అనేది ఎవరికి అర్థం కాలే. సరే, వాళ్ళ గ్రంథాల్లో ఏమున్నాయి అనేది వాళ్ళకే తెలియాలి. ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే ముస్లిం సోదరుడు ఉంటే మాత్రం మరి వీళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, మతపరమైన కారణాల వల్లనే చెస్ని నిషేధించామని. మరి ఆ కారణాలు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెడితే అర్థమయ్యే విధంగా ఒక షార్ట్ వీడియో చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఇక తొలుత మే 11న చెస్ గేమ్ని నిలిపివేస్తున్నట్లు యంత్రాంగం తెలిపింది. ఆ తర్వాత ఆటపై ఏకంగా నిషేధం విధించినట్లు వెల్లడించింది. ఇస్లామిక్ చట్ట ప్రకారం ఈ ఆటపై నిషేధం విధిస్తున్నట్లు పేర్కొంది. ఎవరైనా ఈ ఆటను ఆడితే కఠినమైన చర్యలు ఉంటాయనే విషయాన్ని కూడా చెప్పింది. ఈ సమస్యను పరిష్కరించే వరకు చెస్ పై నిషేధం కొనసాగుతుందని చెప్పింది. తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో అధికారాన్ని చేజిక్కించుకున్నప్పటి నుంచి కూడా సాంస్కృతిక, సామాజిక, క్రీడా కార్యకలాపాలపై ఆంక్షలు విధిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో చెస్ పై నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అంతకంటే ముందు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న చెస్ క్రీడాకారులు ప్రభుత్వంతో మాట్లాడి ఇవేవి లేకుండా చేయాలి అనుకున్నారు. బట్ అది సాధ్యం కాలేదు. ఇక వాళ్ళ ఆశలు ఆవిరైపోయాయి. ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో చెస్ మేధో క్రీడగా పరిగణించేవారు. ఇటీవల కాలంలో చెస్ ఆడేవారి సంఖ్య కూడా విపరీతంగా పెరిగిపోయింది. అయితే taliban ప్రభుత్వం సాంస్కృతిక, వినోద కార్యకలాపాలను పరిమితం చేయడానికి నిషేధ వ్యూహాన్ని చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇటీవల తాలిబాన్లు ప్రకటించిన కొత్త యూనిఫామ్ మార్చి 22 నుంచి విద్యార్థులు ధరించాలని కూడా ఆదేశించారు. ఇక చెస్ గురించి మాట్లాడుకుంటే కొన్ని కొన్ని ఆర్టికల్స్ కొంత కొంత సోషల్ మీడియాలో మతపరమైన సంబంధాల వల్ల చెస్ని నిలిపివేశారు అక్కడ అని చెప్తుంటే, మరొక చోట గ్యాంబ్లింగ్ లాగా తయారైంది చెస్ ఆఫ్ఘనిస్తాన్లో. ఈ నేపథ్యంలో ఆ గ్యాంబ్లింగ్ దానికి చెక్ పెట్టడానికే చెస్ని నిషేధించామని చెప్తున్నారు. ఇందులో వాస్తవాలు ఏవి అనేది తెలియాలి అనేది బయటికి రావాల్సి ఉంది. ఏదేమైనా కానీ ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు ప్రతి విషయంలో కూడా ఇంటర్ఫియర్ అయ్యి సంస్కృతి, సాంప్రదాయాలు, మతపరమైన ఆచారాలు అంటూ అక్కడ ఆంక్షలు తారాస్థాయికి చేరిపోయాయి. ప్రజలు ఆ ఆంక్షలతో ఉక్కిరిబిక్కిరైపోతున్నారనే మాట మాత్రం వాస్తవం. ముఖ్యంగా మహిళలు 6వ తరగతికి మించి చదువుకోకూడదట అక్కడ. ఎంత దారుణం!
ఈరోజు ఆకాశాన్ని అందుకోవడానికి, స్పేస్లో బ్రతకడానికి కూడా ధైర్యం చూపిస్తున్న మహిళలు 6కు మించి చదవడానికి వీల్లేదు, అంతకు మించి వాళ్ళకు చదువు అవసరం లేదు అంటున్నారంటే అసలు ఏమని ఆలోచించాలి వాళ్ళ గురించి నాకు అర్థం కావట్లేదు. ఇదొక్కటే కాదు, స్కూల్కి వెళ్ళే పిల్లలట 1 నుంచి 9వ తరగతి చదువుతున్న వాళ్ళు నీలిరంగు దుస్తులు వేసుకోవాలట, తెల్ల టోపీ పెట్టుకోవాలట. 10 నుంచి 12వ తరగతి చదువుతున్న వాళ్ళు తెల్ల దుస్తులు వేసుకొని టోపీ పెట్టుకోవాలట. ఇక గతంలో taliban నాయకుడు హితూబుల్లా అకుద్దదా అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల యూనిఫామ్లపై నిర్ణయం తీసుకున్నాడు. బాలికలు నలుపు రంగు దుస్తులు మాత్రమే వేసుకోవాలి, యూనిఫామ్ విషయానికి సంబంధించి కేర్ఫుల్గా ఉండాలి, దానికి సంబంధించిన 9 పాయింట్లను పెట్టారట. మహిళా ఉపాధ్యాయులకు యూనిఫామ్కి సంబంధించిన వివరాలు లేవు అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మహిళలు ఉపాధ్యాయులుగా కూడా చేయడానికి అవకాశం లేదా అనే విషయం కూడా సోషల్ మీడియాలో క్వశ్చన్ మార్కుగా వస్తుంది. ఎందుకంటే పురుషులు ఎలాంటి వేసుకోవాలి, వచ్చే పిల్లలు ఎలాంటి వేసుకోవాలి, ఏ క్లాస్ చదువుకునే వాళ్ళు ఎలాంటి వేసుకోవాలని చెప్పారు. కానీ ఒకవేళ మహిళా ఉపాధ్యాయురాలు కనుక ఉంటే తను ఎలాంటి యూనిఫామ్ని ధరించాలి అనేది లేదు అని అంటే, అప్పటికే మహిళల చదువు 6వ తరగతి వరకు చాలు అని చెప్పారు అని అంటే ఇక నుంచి ఆఫ్ఘనిస్తాన్లో మహిళా ఉపాధ్యాయులు ఉండరు, వాళ్ళు వంటింటికే పరిమితం అవబోతున్నారా అనే క్వశ్చన్ కూడా బయటకు వస్తుంది. తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో మహిళలపై కూడా అనేక ఆంక్షలు విధించారు. ఆఫ్ఘనిస్తాన్లో అధికారాన్ని చేజిక్కించుకున్నప్పటి నుంచి బాలికలు 6వ తరగతి కంటే ఎక్కువ చదువుకోకూడదు, విశ్వవిద్యాలు, వైద్య విద్యా కేంద్రాలలో మహిళలు చదవకూడదని ఆజ్ఞలు జారీ చేశారు. అంతేకాదు, కిచెన్లో వెంటిలేషన్ కోసం ప్రమాదం జరగకుండా ఉండేందుకు మనం కిటికీలు పెట్టుకుంటాం, అలాంటి కిటికీలు కూడా పెట్టడానికి వీల్లేదని చెప్పారు. ఏదేమైనా taliban లాంటి ఆలోచనలకు ఆదిలోనే చెక్ పెట్టకుంటే ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు, ఆఫ్ఘనిస్తాన్ మహిళలు ఈరోజు ఎదుర్కొంటున్న సమస్య ఏంటో రానున్న రోజుల్లో అదే ఎదుర్కోవచ్చు. ఇక్కడ చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తాలిబాన్లు అన్య మతాలకు సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళ మతానికి సంబంధించిన వాళ్ళే. వాళ్ళ మతానికి సంబంధించిన వాళ్ళే వాళ్ళ మీదే ఎన్ని ఆంక్షలు పెడుతూ మహిళలని ఎలా చూస్తున్నారు అనేది ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే ప్రమాదం ఎవరికైనా ప్రమాదం, అది ముందు హిందువులకు లేకపోతే ముస్లిమేతరులకు ప్రమాదంగా మారినా ఆ తర్వాత అంతిమంగా ముస్లింలను కూడా అది వదిలిపెట్టదు. అందులో మీకు చెప్పాల్సిన అవసరం లేదు, షియా సున్నీ ఇలా తేడా భావజాలంతో అగ్రంగా ఉన్నామని ఫీల్ అయ్యే తాలిబాన్ల లాంటి వాళ్ళు మీ మీద ఎలాంటి ఉక్కుపాదం మోపి మీ మహిళలను ఎలా తయారు చేస్తారు అనేది ఇక దానికి సాక్ష్యం చాలా క్లియర్గా ఆఫ్ఘనిస్తాన్లో కనబడుతోంది. కాబట్టి ఏకత్వంలో భిన్నత్వంగా జీవిస్తున్న మనందరం కూడా, చాలామంది భిన్నత్వంలో ఏకత్వం అని చెప్తారు, భిన్నత్వంలో ఏకత్వం కాదండి, ఏకత్వంలో భిన్నత్వంగా జీవించగలగాలి. మనందరం ఏకం, కానీ మన సంస్కృతి సాంప్రదాయాలు భిన్నం భిన్నంగా ఉంటాయి అని చూపించాలి. ఆ విధంగా ఆలోచించకుంటే ప్రతి ఒక్కరూ పెను ప్రమాదం ఎదుర్కోక తప్పదు అనే విషయం చాలా క్లియర్గా ఈ సంఘటనతో అర్థమవుతుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. వీడియోలు వైరల్గా మారాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. మీరు చేసే చేయూత మాకు మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తుంది.
ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.